ఆర్థిక శాఖలో ఎవరు అధికారంలో ఉన్నా పెండింగ్ బిల్లుల్ని క్లియర్ చేయాలంటే 3 నుంచి 5% కమిషన్ తీసుకోవడం ఆనవాయితీ. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఈ కమిషన్ల పర్సంటేజ్ని అమాంతం పెంచేసి ఏకంగా 20% ఇవ్వాలనే డిమాండ్ తెరపైకి రావడంతో తెలంగాణలో కాంట్రాక్టర్లు గగ్గోలు పెట్టేస్తున్నారు. ఇంత పెద్ద మొత్తంలో కమిషన్ తీసుకున్న ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి సర్కార్ చరిత్రలో నిలిచిపోతుందని ప్రతిపక్షాలు ఎద్దేవా చేస్తున్నాయి. ఎవరేమనుకున్నా కమిషన్ల విషయంలో తగ్గేదేలే అన్నట్టు వ్యవహరిస్తున్నారని బాధిత కాంట్రాక్టర్లు వాపోతున్నారు. ఆర్థిక శాఖలో కమిషన్పై కమిట్ అయితేనే పెండింగ్ బిల్లులకు మోక్షం కలుగుతోందని మొదట్లో బీఆర్ఎస్ నేతలు చేసిన ఆరోపణల్ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ చిన్న మొక్కగా మొదలైన ఈ కమిషన్ల సంస్కృతి ఇప్పుడు తెలంగాణలో విషవృక్షంగా మారిపోయిందనే విమర్శలు వస్తున్నాయి. తెలంగాణ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తామని చెప్పి చివరకు తమ ఇంటి ఖజానాను ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కపై పెంచుకున్నారని బీఆర్ఎస్ నేతలు దుమ్మెత్తిపోస్తున్నారు.
పాలన ఎట్లా ఉందంటే 20% కమిషన్. మొన్న ఎక్కడో రేవంత్ రెడ్డి నాదంతా 20-20 మ్యాచ్ అన్నాడు. అవును, నీది 20-20 మ్యాచే. నీదేముంది నీ 20-20లో? ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో బిల్లులు ఇవ్వాలంటే 20% కమిషన్, రెవెన్యూ డిపార్ట్మెంట్లో భూములకు క్లియరెన్స్ ఇవ్వాలంటే 20% కమిషన్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో అపార్ట్మెంట్లకో గేటెడ్ కమ్యూనిటీలకో పర్మిషన్ కావాలంటే 20% కమిషన్. ఇదంతా 20-20 రేవంత్ రెడ్డి. ఎవరు కాదంటారు? నీకు 20-20 మీద ఉన్న ప్రేమ రైతులకు నీళ్లు ఇవ్వడం మీద లేకపోవడం వల్లనే ఇలా వరంగల్ జిల్లాలో పంటలు ఎండుతా ఉన్నాయి. ఈ పంటలు ఎండడానికి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం. ఇదేదో ప్రకృతి వైపరీత్యం కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం. ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యం.